ధనుసు రాశి 2024 మే నెలలో ధనుసు రాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనురాశికి రాశ్యాధిపతి బృహస్పతి. 2024 మే నెలలో ధనుసు రాశి వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా షష్టమంలో బృహస్పతి, తృతీయంలో శని భగవానుడు, దశమంలో కేతువు, చతుర్థంలో కుజరాహువులు, అలాగే 4, 5 స్థానాల్లో బుధుడు, 5, 6 స్థానాల్లో రవి శుక్రుల సంచారం జరుగుతుంది. ఈ నెల ఈ రాశి వారికి చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. ఈ నెల ప్రథమార్థంలో అన్నింటా ప్రతికూలత ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అనుకూల పరిస్థితులే ఉంటాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే తోటి ఉద్యోగస్తులతో, పై అధికారులతో కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుందని చెప్పచ్చు. వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీల్లో సాధారణ పరిస్థితులే ఉంటాయని చెప్పచ్చు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు ఈ నెల ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. కాబట్టి అటువంటి ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. విద్యార్థులు చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు బానిసలై చదువుని అశ్రద్ధ చేసే సూచనలు ఉన్నాయి. కాబట్టి చెడు స్నేహాలకు దూరంగా ఉంటూ చదువుపై మనస్సును కేంద్రీకరించి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితేనే వారు అనుకున్నది సాధించగలుగుతారు. కళారంగంలోని వారికి బాగానే ఉంటుంది. వారు ఆశించిన విధంగా అవకాశాలు లభించి వారి కష్టానికి తగిన ప్రతిఫలము, గుర్తింపు లభించడమే కాక ఆర్థికంగా కూడా బలపడతారు. ఈ నెల వాహన మరమ్మతులకే ధనం అధిక మొత్తంలో ఖర్చయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చులను సాధ్యమైనంత వరకు నియంత్రించుకుంటే మంచిది. తృతీయంలో శనీశ్వరుడి సంచార కారణంగా ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ ధైర్యంగా పట్టుదలతో చేపట్టిన పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఈ నెల గొంతుకు సంబంధించిన వ్యాధుల బారిన పడే సూచనలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు బయట తిండికి దూరంగా ఉంటూ సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఎక్కువగా నీటిని త్రాగుతూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటే మంచిది. అలాగే వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అతివేగము ఏమాత్రము పనికిరాదు. అలాగే ఈ నెల ఈ రాశిలో జన్మించిన వారి యొక్క తల్లిగారు అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆవిడ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మీద 2024 మే నెలలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పొచ్చు. గ్రహ దోష నివారణకై ధనుస్సు రాశి వారు చేయవలసిందల్లా దుర్గాదేవి ఆరాధన, అమ్మవారిని ఎర్రని పూలతో పూజించటము, అలాగే అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించటము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, కందులను మినుములను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.